హాయ్ అండి, welcome to Harshi YouTube channel. ఇక్కడ మా జేజీ, మా జనాన్న అండి, అంటే మా నాన్న వాళ్ళ అమ్మగారు నాన్నగారు, మేము వాళ్ళని చూడడానికి ఊరు వచ్చామండి. ఇది వచ్చేసి చాలా చిన్న పల్లెటూరు అండి. ఈ ఇల్లు మా జేజీ మా జనాన్న ఉంటారు ఇక్కడ. సో ఈ ఇల్లు అనేది చాలా పాతకాలం నాటి ఇల్లు అండి. అక్కడేమో మా అత్త, మా అమ్మ. ఇదేమో నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అండి. ఇది ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉండేది. చాలా పాతపడిపోయింది, ఇప్పుడు క్లోజ్ చేసిందండి. అంటే ఇప్పుడు ఇక్కడ ఇది యూస్ చేయడం లేదు. వీళ్ళేమో మా పిల్లలండి. ఇది కొత్తగా కట్టించారండి స్కూలు, ఆర్డిటి గవర్నమెంట్ అని వాళ్ళు కొత్తగా కట్టించారు. చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడేమో మా పిల్లలండి, ఇక్కడేమో మా పెద్ద బాబు, అక్కడ మా చిన్న బాబు, మా పాప అండి. వీళ్ళు స్కూల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందులో ఇది పల్లెటూరు కదండి, చాలా అంటే ఆడుకోవడానికి కానీ చాలా బాగా ఉందని మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే అదిగోండి, అది పాత స్కూలు, అది పాత స్కూలు, ఇది కొత్త స్కూల్ అండి. అది వాటర్ ట్యాంకు, ఈ వాటర్ ట్యాంక్ ఇదిగోండి. ఇదేమో మా పెద్ద మామయ్య గారి ఇల్లు. ఇదంతా ఇది మా పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు. మా అమ్మగారు, మా అక్క, మా పిల్లలు, మా మామయ్య వాళ్ళని కూడా చూసి. ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ అండి. ఈ పక్కన ఇదేమో ఇక్కడ మా తాత, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న ఇక్కడే ఉండేవాడండి. తను ఇప్పుడు లేరు. తర్వాత మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. చాలా రోజుల తర్వాత పల్లెటూరు నుంచి బయటకు వచ్చేసరికి చాలా బాగా ఆడుకుంటున్నారు, ఆడుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.